మనము ఈ పూరి జగన్నాథ స్వామి వారి గుడి గురించి వింటున్నాం. ఆ పూరి జగన్నాథ స్వామి గుడి గురించి నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మనకి puri jagannath స్వామి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే భువనేశ్వర్లో ఉంటుంది. సముద్ర తీరాన్ని ఉంటుంది. ఆ యొక్క గుడికి సుదర్శన చక్రం ఉంటుంది పెద్దగా. ఆ చక్రాన్ని కనుక మనం ఎటు నుంచి చూసినా సరే అది మన వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది. అంటే కెమెరా ముందు ఎలా ఉంటుందో అలా అనమాట. ఎవరు ఒకడు 60 డిగ్రీల కోణంలో నుంచి చూస్తే వాడికి అటువైపు నుంచి ముందు ఉన్నట్టుగా కనబడుతుంది. 30 డిగ్రీలో ఉన్నవాడికి కూడా మన ఎదురుగుండగా ఉన్నట్టుగా ఉంటుంది. అలాగే భవిష్యమాలిక అనేటటువంటి ఒక పుస్తకం అక్కడ శ్రీకృష్ణుని యొక్క సఖులు అంటే ఆయన ఫ్రెండ్స్ అయినటువంటి 5 ఋషులు రాస్తారు. ఆ ఊర్లోనే రాస్తారు. పంచసఖులు అంటారు వాటి భవిష్యమాలిక. దాంట్లో ఈ కలియుగాంతం ఎలా అవ్వబోతుంది, కాలజ్ఞానము, ఇతర విశేషాలు అవన్నీ కూడా చెప్పడం జరుగుతాయి. ఇక పూరి జగన్నాథ స్వామి గుడిలో మనం ఏమని చెప్తారంటే ఆ గుండె శ్రీకృష్ణ పరమాత్మ ఆ గుండె అది కాల్చేసినా సరే ఆ గుండె కాలలేదు. అది అలా సముద్ర తటాన్ని నుంచి వస్తూ ఈ యొక్క పూరి జగన్నాథ స్వామి గుడిలో ఆ విగ్రహంలోకి వెళ్ళింది. దానిపైన సైంటిస్టులు అందరూ పరిశోధన చేసేసారు. చేస్తే రేడియేషన్స్ అదంతా కూడా ఒక చిప్పులాగా ఉంది, అది ఇది అంటారు. ఇవన్నీ అవసరం లేదు. అక్కడ స్థానిక హిస్టరీలు ఎలా ఉంటాయంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే జగన్నాథ స్వామిగా ఇక్కడ మనకి వెలిశారు. మనకి పండరీపురంలో మనకి పాండురంగడిగా వెలిశాడు. అలాగే స్వామి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క చోట వెలుస్తారు. ఇక్కడ మ్యాజిక్లు ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రచారం చేయకూడదు. చేయడం వల్ల మనకి సనాతన ధర్మం మీద ఉన్నటువంటి గొప్ప గౌరవాన్ని మనం కోల్పోతాం. అందరూ కూడా ఇతరులు విమర్శించే వాళ్ళలాగా తయారవుతారు. మరి భగవంతుడికి ఒకళ్ళ శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు ఆయన కాబట్టి దానికి పొగడ్తలు ఇవన్నీ అవసరం లేదు. నెక్స్ట్ ఆ పూరి జగన్నాథ స్వామి గుడి పైనుంచి ఏ పక్షులు కూడా వెళ్ళవన్నమాట. అది విచిత్రం. ప్లేన్స్ వెళ్ళవు. అలాగే అక్కడ రాళ్ళు ఇటీవల ఒక 4-5 సంవత్సరాల క్రితం ఎక్కడి నుంచి పడ్డాయో ఆ రాళ్లే ఉండవయ్యి అవి ఆ యొక్క గుడి దగ్గర పడుతుంది అని చెప్పారు. పడ్డాయి గుడిపై నుంచి. అలాగే అక్కడ ఈ యొక్క చక్రంతో పాటు ఒక జెండా ఎగురుతూ ఉంటుంది. ఆ జెండా దగ్గర మనం ఏంటంటే ఈ దీపారాధనలు అవి చేస్తారు. జెండా ఎప్పటికప్పుడు ప్రతిరోజు మారుస్తూ ఉంటారు అన్నమాట. అక్కడ దీపారాధన చేస్తున్నప్పుడు అనుకోకుండా ఆ జెండా కాలుతుంది అంటారు. అలాగే కాలింది. ఆ కాలిన తర్వాత నుంచి ఇంకా కలియుగ ధర్మాలన్నీ కూడా అంతరించిపోయి మనకి ఇంకా నెక్స్ట్ ట్రాన్సిషన్లోకి మనం వెళ్ళిపోతాం. నెక్స్ట్ యుగం ట్రాన్సిషన్ కస్ప పీరియడ్లోకి, సంధికాలంలోకి వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం భవిష్యమాలిక ప్రకారం మనందరం కూడా కలియుగ అంతానికి దగ్గరగా ఉన్నాం. అంటే ధర్మాలకి మనుషులందరూ చచ్చిపోవడం అలా కాదు. అలాగే ఈ యొక్క సుభద్ర ఆ దేవాలయంలో సుభద్ర తర్వాత ఆ జగన్నాథుడు అండ్ ఈ యొక్క బలరాముడు, ఈ మూడు విగ్రహాలు ఉంటాయి. అయితే మనకు ఒక రాజుకి శ్రీకృష్ణ పరమాత్మ కల్లో కనబడి జగన్నాథుడు ఆలయాన్ని నిర్మించమంటే ఆలయాన్ని నిర్మిస్తారు. బాగుంది. విశ్వకర్మ వీళ్ళందరూ వచ్చి దేవతలంతా కూడా వస్తారు. అయితే నిర్మించినప్పుడు మానవ వేషాల్లో వస్తారనమాట. వచ్చి నిర్మించేటప్పుడు వాళ్ళ ఒక కండిషన్ పెడతారు, మొత్తం గుడి పూర్తిగా నిండిపోయేదాకా, నిర్మాణం అయ్యేదాకా కూడా తలుపులు తెరిచి చూడొద్దు అని. వీళ్ళు ఏం చేస్తారు, ఆ రాణిగారికి ఆతృత ఆగదు. ఆతృత ఆగకపోతే వెళ్ళి అడుగుతుంది. వెళ్ళి అడగగానే ఆమె ఆ గుడి తెరవగానే అక్కడ ఉన్నటువంటి విశ్వకర్మ వీళ్ళందరూ కూడా అదృశ్యం అయిపోతారు. అందువలన ఆ గుడి అలాగే అప్పటికి ఇంకా చేతులు పూర్తిగా చెక్కలేదు, ఇవన్నీ కూడా అలా సగంలో ఆగిపోయింది. ఆ జగన్నాథ స్వామి వారి యొక్క కళ్ళు కూడా నవ కమల మిలలోచనం నీరదాభం అంటాం. అంటే కమల పుష్పాలు, తామర పుష్పాలు ఎలా ఉంటాయో ఆ కళ్ళు ఎంత ఫ్రెష్గా అవన్నీ వెలిసేలాగా ఉంటాయో అంత విశాలంగా ఆ కళ్ళు ఉంటాయి. మీనాక్షిలాగా, ఆ చేపల యొక్క కళ్ళలాగా ఎప్పుడు కూడా ప్రసన్నాన్ని కురుస్తూ ఉంటారు. ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దగా చూస్తారు. ఏమిట్రా నేను చేసినటువంటి సృష్టిలో ఉన్నటువంటి జనమేనా వీళ్ళు, నేను మోక్షం తెచ్చుకుంటారా అంటే వీళ్ళంతా ఈటింగ్ అండ్ మీటింగ్ ప్రాసెస్లో ఉన్నారు, వీడు ఎవడు కూడా నాకు మోక్షం వద్దంటూ నేను ఈ భూలోకంలోనే నేను ఉంటాను అంటున్నాడు, ఈ మురుకు జన్మలు ఎత్తుతానంటున్నారు అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఒక పంది, బురదలో ఉన్నటువంటి పంది మీద దయతలిచి పంది దగ్గరికి వస్తాడు. బ్రహ్మదేవుడు వచ్చి, అమ్మా పంది నీకు మోక్షం ఇస్తాను వస్తావా, స్వర్గానికి వస్తావా అంటాడు. అంటే స్వర్గంలో ఏమేమి ఉంటాయి అంటది పంది. స్వర్గంలో ఏముంటాయి, బ్రహ్మాండమైన రత్న సింహాసనాలు ఉంటాయి, నువ్వు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు, డాన్సులు ఉంటాయి, నువ్వు తాగుతూ తాగుతూ మొత్తం సుఖ సంతోషాలతో ఉంటుంది, నువ్వు ఎప్పుడు నిత్యం యవ్వనంగా ఉంటావు, ముసలిదానం ఉండదు, ఇలా అన్నీ చెప్తారు. అన్ని సుఖాలు ఉన్నాయని చెప్తే అంత రెడీ అవుద్ది పంది. వెళ్ళే ముందు అడుగుద్ది, ఏమడుగుద్ది అంటే ఆ స్వర్గంలో బురద ఉందా అండి అని అడుగుద్ది. బురద ఉండదమ్మా అంటే నాకు అవసరం లేదు పో స్వర్గం అని అంటుంది. అక్కడే ఉండిపోద్ది భూలోకంలో. ఆ విధంగా జగన్నాథుడు మోక్షం ఇస్తాను రా నాయన, నేను మీ అందరికీ చక్కగా ఎవల్యూషన్ చేస్తాను, మిమ్మల్ని ఉన్నతులను చేస్తాను, గొప్ప వాళ్ళని చేస్తాను, మోక్షాన్ని ఇస్తాను, రండి రా నాయన, నేను చెప్పిన రూల్స్ వెళ్ళండి అంటే ఈ జనము లా ఆఫ్ క్రియేషన్ ఆ రూల్స్ వినకుండా దేవుడు సృష్టించినటువంటి ప్రకృతికి విరుద్ధంగా వెళ్తూ, అడ్డుగా వెళ్తూ ప్రకృతి చేత శపించబడుతున్నారు. ఈ అంశాన్ని చూసి దేవుణ్ణి ఎదిరిస్తున్నటువంటి, ప్రకృతిని ఎదిరిస్తున్నటువంటి ఈ జనాలు చూస్తూ ఆశ్చర్యపోతూ స్వామిలా ఉంటాడు. ఏమిట్రా పిచ్చివదవలు, మోక్షాన్ని ఇస్తానంటే లేకుండా ఈ యొక్క మురుకు సమాజాన్ని, మురుకు ప్రపంచంలోనే అడుగుతున్నారు అని చెప్పి యోగి వేమన చెప్పినట్టుగా యోనిలో పుట్టి మురుకులో ఉచ్చలో పుట్టి ఉచ్చలో పెరిగి ఉచ్చ కోసము జీవితాన్ని మీరు త్యాగం చేసి వేస్ట్ చేసుకుంటున్నారని మా యోగి కానివాడు భోగి కానివాడు యోగి కానివాడు భోగి అవ్వాలి ఫస్ట్, భోగి కానివాడు యోగి కాలేడు. ఆయన యోగి వేమన యోగి అయిన తర్వాత భోగి అయ్యాడు. ఆ విధంగా ఈ యొక్క మనం పుట్టేది యోని నుంచే పుడతాము. మనం యోనిలోనే, ఆ గర్భాశయంలోనే, ఉచ్చలోనే పెరుగుతాము. తల్లి యొక్క మర్మావయాల మధ్యలోనే ఉంటూ ఆ మురుకు దొడ్డి ఎప్పుడు విడుదల చేస్తావా అని అడుగుతాం. ఆ తిండి అక్కడే, ఈ ఎక్స్క్రిషన్స్ అక్కడే, విసర్జనాలు అక్కడే. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ అదే యోని కోసం ఈ ఆరాటాలు చెందుతూ మళ్ళీ ఈ యొక్క మురుకు యోనిలోనే ఉండిపోతూ, ఇది జగన్నాథక సూత్రధారి అనమాట. కృష్ణుడు చేసే లీలలు మాయ ఇది. ఈ మాయ విచ్ఛేదనం చేసి రారానైనా నీకు అడుగుతారు, మరి వినరు వీళ్ళు. యాత్ర, జగన్నాథ రథయాత్ర. ఆ జగన్నాథ రథయాత్ర కూడా చేస్తారు. మనం ప్రతి సంవత్సరంలో కూడా మనకి తెలిసిందే, ఆ రథాన్ని లాగుతారు. అందువల్ల కొన్ని వేల మంది ఆ చక్రాలను, రథ చక్రాలు కదులుతున్నాయంటూ భక్తులంతా కూడా లాగిస్తారు. అలాగే మనకి హైదరాబాద్లో కూడా మన కేసీఆర్ ట్రస్ట్ దగ్గర, తెలంగాణ ట్రస్ట్ దగ్గర మనకి పూరి జగన్నాథ స్వామి దేవాలయం కట్టారు. సేమ్ ఈ దేవాలయం లాగా మంచి వైభవంగా అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ సూర్యనారాయణమూర్తి గుళ్ళు, పూరి జగన్నాథ స్వామి గుళ్ళు అంటే ఒరిస్సాలో కంటే కూడా ఇక్కడ ఇంకా బాగుంది అనమాట. ఎందుకంటే పాలరాతలు అన్నీ వేస్తారు కాబట్టి. కాబట్టి ఈ దర్శనాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకెక్కడా లేవు పూరి జగన్నాథ స్వామి గుళ్ళు. బ్రహ్మాండంగా స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. శుభమస్తు.